వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలను బయటకు తీస్తామన్నారు మంత్రి కొల్లు రవీంద్ర. రాజకీయాల కోసం జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశారని ఆయన ఫైర్ అయ్యారు. మద్యం గురించి జగన్ కు మాట్లాడే అర్హత లేదన్నారు కొల్లు రవీంద్ర. విజయవాడలో ఉమ్మడి కృష్ణా జిల్లా కూటమి నేతలు సమావేశమయ్యారు. గత ఏడాదిన్నరగా రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల వ్యూహంపై కూటమి నేతలు చర్చించారు. ఈ సమావేశానికి యార్లగడ్డ వెంకట్రావు, బూడె ప్రసాద్, మండలి బుద్ధ ప్రసాద్, అలాగే కాగిత కృష్ణప్రసాద్, కొనకల నారాయణ, నట్టెం రఘురాం, ఎంపీ కేశినేని చిన్ని, బొండా ఉమామహేశ్వరరావు, వసంత కృష్ణప్రసాద్ తదితరులు హాజరయ్యారు.
ఇవాళ ప్రతిపక్షంలో ఉండి కూడా దుర్మార్గమైనటువంటి ప్రచారాలు చేస్తూ వాళ్ళు చేసింది చెప్పుకుంటే వాళ్ళకి ఏమీ లేదు. ఇవాళ ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు గురించి మాట్లాడలేక అసత్యపు ఆరోపణలు చేస్తూ ఇవాళ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది చూస్తూ ఊరుకునే సమస్య లేదు. డెఫినెట్ గా వాళ్ళు చేసినటువంటి గతంలో వాళ్ళు చేసినటువంటి అక్రమాలన్నీ కూడా బయటకు తీస్తాం. ఈ రోజు మేము చేసినటువంటి మంచి కార్యక్రమాలు సమిష్టిగా ఐకమత్యంగా ముందుకెళ్తాం. రాబోయే ఏ ఎన్నికలు వచ్చినా కృష్ణా జిల్లా కంచుకోటగా ఇవాళ 16 సీట్లకి 16 సీట్లు ఉమ్మడి కృష్ణా జిల్లా గెలిపించినటువంటి ఘనత కృష్ణా జిల్లా ప్రజలు. అట్లాగే పార్లమెంట్ 2 పార్లమెంట్ కూడా గెలిపించినటువంటి ఘనత కృష్ణా జిల్లా ప్రజలది. దానికోసమే భవిష్యత్ కార్యాచరణ కింద నియోజకవర్గాల వారీగా జిల్లా అభివృద్ధి కోసం కావాల్సినటువంటివి ఈ రోజు అంతా కూడా మేము ప్లాన్ చేసుకున్నాం.